హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel sabinatho_saradhaga.
అందరికీ ముందుగా హ్యాపీ Valentine's Day.
నేను వ్యాలంటైన్స్ డేకి ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఈ Valentine's Day రోజు ఆ డ్రెస్ అయితే ప్యారప్ చేస్తున్నాను. ముందు వీడియోలో చెప్పాను కదా, వ్యాలంటైన్స్ డేకి నేను ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నాను. అది రెడ్ ఫ్రాక్ అనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. మీరు కూడా చూసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వ్యాలంటైన్స్ డేకి ఈ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను నేను. ఇప్పుడు ఈ ఫ్రాక్ అయితే ప్యారప్ చేస్తాను.
వ్యాలంటైన్స్ డేకి ఎంతో ఇష్టంగా నేను స్టిచ్ చేసిన ఫ్రాక్ అన్నమాట. నా దగ్గర శారీ ఉండింది, ఇలా రెడ్ శారీ. ఇంక దీన్ని ఫ్రాక్గా కుట్టేద్దాము అని చెప్పేసి కుట్టేశాను. చాలా బాగా వచ్చింది. ఫస్ట్లో ఎలా వస్తుందో ఏంటో అని కొంచెం డౌట్గా ఉండే, అది కుట్టిన తర్వాత ఆ డౌట్ పూర్తిగా మారిపోయింది. ఇంకా నెక్ అయితే ఇప్పుడు ట్రెండ్ అవుతున్న నెక్ అయితే పెట్టానన్నమాట. ఇప్పుడు ఈ నెక్ మోడల్ ట్రెండ్ కదా. ఇంకా ముందరైతే కట్ వర్క్ నెక్ అయితే పెడదాం అనుకున్నాను. నాకు మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఇది ఇలా లైట్గా కట్ వర్క్ ఇచ్చినాను అనమాట. ఈ నెక్ అయితే నేనే పెట్టుకున్నాను. నాకు చాలా ఉన్నాయి కట్ వర్క్ నెక్స్, అందుకని మార్చేశాను. ఇంకా ఈ డ్రెస్లేకి రెడ్ ఓనీ వేస్తే అంత లుక్ కనిపించలేదు, అందుకనే ఈ గోల్డ్ కలర్ మిర్రర్ వచ్చిండే ఓనీ అయితే ప్యారప్ చేశాను. ఓనీ అయితే చాలా బాగా సెట్ అయిపోయింది అనిపించింది నాకైతే. ఇంక మీకు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా బ్యాక్ నెక్ అయితే ఇలా సింపుల్గా రౌండ్ నెక్ అయితే ఇచ్చేసాను. ఇంకా హ్యాంగింగ్స్ కూడా సింపుల్గా పెట్టేశాను. ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. సింపుల్గా రెడీ అయ్యాను. ఇంతటికీ నా డ్రెస్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసేయండి.
ఇంకా ఈ డ్రెస్లకి ఇవి మ్యాచ్ అవుతాయి అని చెప్పేసి ఈ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను. ఇవి మీషో నుంచి నేను ఎప్పుడో కొనుక్కున్నాను, చాలా రోజులైంది. ఇంక ఈ డ్రెస్కి సెట్ అవుతాయని చెప్పేసి పెట్టుకున్నాను. ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. సింపుల్గా రెడీ అయినాను. ఫైనల్గా లుక్ అయితే ఇది. వ్యాలంటైన్స్ డేకి నా లుక్ అయితే ఇది. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇప్పుడు కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంక ఈరోజు నేనేం చేస్తున్నానంటే chicken fry pees biriyani అయితే చేస్తున్నాను. అది నా స్టైల్లో చేస్తున్నాను. నేను ఎలా చేస్తాననేది ఈ వీడియోలో మీకు కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే వచ్చేసామండి. వంట చేయడానికి అయితే కిచెన్లోకి అయితే వచ్చేసాము. నేను 1 కిలో చికెన్ అయితే తీసుకున్నానండి. ఇదో చూడండి, మా ఆయన చికెన్ తీసుకురమ్మంటే కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసుకుని వచ్చేసారు. బిర్యానీ చేస్తాను అని చెప్పాను, chicken fry pees biriyani అని చెప్పలేదు. బిర్యానీ అనేందుకు కొంచెం పెద్ద పీసెస్ అయితే కట్ చేసుకుని వచ్చేసారనమాట. ఇంత పెద్ద పీసెస్ అయితే వద్దండి, మీరు కట్ చేయించుకునేటప్పుడు దీంట్లో హాఫ్ కట్ చేయించుకుంటే సరిపోతుంది.
నేనైతే ఇప్పుడు కట్ చేయటం లేదు, అలాగే వేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ చికెన్ అయితే బాగా శుభ్రం చేసి పెట్టుకునేసానండి. ఉప్పు, నిమ్మరసం అలా కొద్దిగా వేసి బాగా క్లీన్ చేసి పెట్టుకునేస్తే నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ అయితే బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకోవడానికి వాటిలో ఏమేమి వేస్తామంటే చెక్క, లవంగం, ఇలాచి, తర్వాత స్టార్ పువ్వు ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత 2 పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర, పుదీనా కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లో వేసి కుక్ చేసుకునేయాలి. ముందుగా అయితే చికెన్ వేసుకునేద్దాము. తర్వాత మనం తీసుకున్న ఈ గరం మసాలాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసేద్దాము. తర్వాత సాల్టు చూసి వేసుకోండి. కొంచెం ఉప్పుగానే ఉండాలి, ఎందుకంటే చికెన్కి ఉప్పు బాగా పడుతుంది కాబట్టి టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి. మీరు వాటర్ వేసిన తర్వాత టేస్ట్ చేసుకోండి, ఉప్పుగా ఉండాలి. నేనైతే ఇప్పుడు వాటర్ వేసుకునేస్తున్నాను. వాటర్ అయితే కొలిచి వేసుకుంటున్నానండి, ఎందుకంటే నేను 2 గ్లాస్ రైస్ వేసి చేస్తున్నాను కాబట్టి మనకు రైస్ కుక్ చేసుకోవడానికి ఈ చికెన్ వాటర్ అయితే వాడతాం కాబట్టి నేను కొంచెం ఎక్కువే వేసుకుంటాను, అంటే కొలిచి వేసుకుంటాను. అది కూడా చూపిస్తాను. నేను ఈ గ్లాస్తో రైస్ అయితే వేస్తున్నానండి, 2 గ్లాస్ రైస్ వేస్తున్నాను. ఈ గ్లాస్తోనే ఇప్పుడు వాటర్ కూడా వేస్తున్నాను. 2 గ్లాస్ రైస్కి మనకు 4 గ్లాస్ వాటర్ అయితే వేస్తాను. నేనైతే 5 గ్లాసు వాటర్ అయితే వేస్తున్నాను. మనకు చికెన్ బాయిల్ అయ్యే కొద్దీ వాటర్ కూడా తగ్గుతుంది కాబట్టి నేను 5 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. 3, 4, 5, 5 గ్లాసులు వాటర్ అయితే వేసుకునేసానండి. మంచిగా ఇలా కలుపుకునేసేయాలి. కలుపుకొని ఇప్పుడు కుక్ చేసుకునేద్దాము స్టవ్ పైన పెట్టి. ఈ చికెన్ ఉడకడానికి ఒక 20 నిమిషాలు పడుతుంది. ఈ లోపల మనం రైస్ కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకునేద్దాం. మూత పెట్టి ఉడికించకూడదండి, మూత తీసేసే ఉడికించుకోవాలి. దీనిపైన చికెన్ ఉడికే కొద్దీ పైన నురగ వస్తుంది, ఆ నురగంతా తీసేయాలి మనము. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయానండి. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకునేయాలి. చికెన్ అయితే ఒక సైడ్ ఉడుకుతుంది కదండి. ఇప్పుడు రైస్ కూడా నానబెట్టుకునేద్దాము. నేను 2 గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. చాలా పాత రైస్ అండి, అమ్మ వాళ్ళు పండిస్తారు. ఊరి నుంచి వచ్చేటప్పుడు అప్పుడు తెప్పించుకున్నాను.
చాలా పాత రైసు, 1 ఇయర్ ముందు పండించిన రైస్ అన్నమాట. చాలా బాగవుతున్నాయి, తినడానికి కూడా చాలా బాగున్నాయి. నేను మామూలుగా బాస్మతి రైస్ అలా వాడుతూ ఉండేదాన్ని బిర్యానీలకి. ఇప్పుడు బాస్మతి రైస్ కూడా ఏం వాడటం లేదు, అసలు తెచ్చుకోలేదు ఈ రైస్ ఉన్నాయని. చాలా బాగా అవుతున్నాయి ఈ రైసు. ఇప్పుడు ఆ రైస్తోనే నేను చేస్తున్నాను. ఇప్పుడైతే రైస్ని నానబెట్టుకునేద్దాము. రైస్ కూడా నానబెట్టుకునేసానండి, పాత రైస్ కదా, ఒక హాఫ్ అన్ అవర్ నానితే బాగుంటుంది. ఇప్పుడైతే పక్కన పెట్టుకునేద్దాం. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకునేద్దాము. చికెన్ ఉడికే కొద్దీ ఇలా నొరగ వస్తూ ఉంటుంది. ఈ నొరగంతా తీసేయాలి, ఇలా తీసేయాలి. చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకునేద్దాము. ఫ్రై కూడా కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకునేసానండి. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకోవడమే ఆలస్యం. స్టవ్ పైన అయితే బాండి పెట్టుకునేసాను. ఇంక ఈ ఫ్రై ఎలా చేస్తాను అనేది చూపించేస్తాను. ఇప్పుడు చికెన్ ఫ్రై అయితే చేసుకునేద్దామండి. ముందుగా అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొద్ది ఎక్కువగానే పడుతుంది ఈ ఫ్రైకి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగం, ఇలాచి, ఒకే ఒక ఇలాచి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకునేయాలి. తర్వాత ఆనియన్స్, తర్వాత 2 పచ్చిమిర్చి, ఇవన్నీ వేసుకొని ఆనియన్స్ని కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ అయితే వేసుకునేస్తున్నాను. పచ్చివాసన పోయేదాకా వేయించుకునేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత చికెన్ అయితే వేసుకునేయాలి. ఈ వాటర్లోని చికెన్ తీసేసి వేసుకునేయాలి. ఇలాంటి కొత్తిమీర ఏమీ లేకుండా చికెన్ మాత్రమే వేసుకునేయాలండి. చికెన్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకునేయాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకునేద్దాము. ఈ చికెన్ ఒక 2 నిమిషాలు బాగా వేగాలండి. ఇలానే అడుగు అంటకుండా చూసుకోండి. చికెన్ అయితే 2 నిమిషాలు వేగిపోయిందండి. ఇప్పుడు 3 టమాటాలు చిన్న సైజు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకునేయాలి. టమాటా అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ మసాలాలు వేసుకునేద్దాము. జీరా సోంపు పౌడర్ అండి, 2 కలిపి పౌడర్ చేసుకున్నాను. కొద్దిగా సాల్టు, తర్వాత గరం మసాలా, ధనియాల powder, red chilli powder. Red chilli powder కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి నాన్ వెజ్కి, కొంచెం కారంగానే ఉంటే బాగుంటుంది. ఈ మసాలాలన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకునేద్దాము. మాడిపోకూడదండి మసాలాలు. ఈ మసాలాలు మాడిపోకూడదంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. చికెన్ ఉడికించిన వాటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే వేడి వాటర్ అయినా వేసుకోవచ్చు అండి. ఈ మసాలాలు వేగాలి కదా. ఇలా బాగా కలుపుకునేయాలి. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకునేయాలి.
వేసుకొని బాగా కలుపుకునేయాలి. ఫ్రై అయితే అయిపోయిందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి వేసుకునేసి అలా కలుపుకునేద్దాము. ఈ చికెన్ అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు రైస్ అయితే పెట్టుకునేద్దాము. ఇప్పుడు రైస్ అయితే చేసుకునేద్దాము. నేను కుక్కర్లో చేసుకుంటున్నానండి. ముందుగా అయితే ఆయిల్ వేసుకునేద్దాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత గరం మసాలాలండి, చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు, సోంపు, కస్తూరి మేతి, రాతి పువ్వు, స్టార్ పువ్వు ఇవన్నీ వేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ అయితే వేగిపోయాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకునేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా వేయించుకునేయాలి. ఇంక దీంట్లోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకునేయాలి. ఇవన్నీ బాగా వేయించుకునేయాలి. కొత్తిమీర, పుదీనా కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు సోంపు, జీలకర్ర పొడి ఇది కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకునేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకునేయాలండి. అంతే, ఇంకేం వేయకూడదండి దీంట్లో. ఇప్పుడైతే చికెన్ ఉడికించిన వాటర్ అయితే వేసుకునేస్తున్నానండి. నాకు చికెన్ ఉడికించిన వాటర్ అయితే 4 గ్లాసులు అయితే వచ్చాయి. నేను 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, 2 గ్లాస్ రైస్కి 4 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. నాకు చికెన్ ఉడికించిన వాటరే 4 గ్లాస్ అయితే ఉన్నాయండి, అవే వేసుకున్నాను. మీకు గాన చికెన్ ఉడికించిన వాటరు 4 గ్లాస్ లేకపోతే హాట్ వాటర్ వేసుకోండి, చల్ల వాటర్ మాత్రం వేసుకోవద్దండి. ఈ చికెన్ ఉడికించిన వాటర్తోనే రైస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. సాల్ట్ అయితే ఇప్పుడే వేయటం లేదండి, రైస్ వేసిన తర్వాత సాల్ట్ వేస్తాను. ఇప్పుడు ఈ ఎసురు అయితే బాగా తెల్లు ఉడకాలి, అప్పుడైతే రైస్ వేసుకుందాం. ఎసురు అయితే తెల్లుతా ఉందండి. ఇప్పుడైతే రైస్ వేసుకునేద్దాం. రైస్ అయితే వేసుకునేసానండి. ఇప్పుడు సాల్ట్ కొద్దిగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం చికెన్ ఉడికించిన వాటర్ కదా వేసుకున్నాము, దాంట్లో ఆల్రెడీ మనము సాల్ట్ అనేది వేసాము. చూసి వేసుకోండి, తక్కువగా ఉంటేనే వేసుకోండి, లేకపోతే మీకు సరిపోయి ఉంటే వేయొద్దండి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు విజిల్స్ అయితే పెట్టుకునేద్దాము. ఒక 2 విజిల్స్ వస్తే చాలండి, రైస్ అయితే అయిపోతుంది.
వంట అయితే అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకునేద్దాం మనము. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. కానీ ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదనమాట. ఆయన వచ్చిన తర్వాత అయితే నేను తింటాను. ఇప్పుడైతే సర్వ్ చేసుకొని మీకు చూపిస్తానండి.
ఇది రైస్ చూడండి, పొడి పొడిలాడుతుంది. పాత రైస్ అయితే ఇలా పొడిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది తినడానికి. రైస్ అయితే సర్వ్ చేసుకునేసానండి. ఇది చూసారా, chicken fry pees biryani చాలా టెంప్టింగ్గా ఉంది, చాలా బాగా వచ్చింది కదా.
నా style chicken fry pees biryani నేనైతే ఇలా చేస్తానండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, అంత బాగుంటుంది. వ్యాలంటైన్స్ డేకి మా ఆయనకి ఇలా నేను చేసి పెట్టానన్నమాట. ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే.
చూసారు కదా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ, నేనైతే టేస్ట్ చేయలేదు, స్మెల్ మాత్రం అద్దరిపోతుంది. మా ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. బాబా హ్యాపీ Valentine's Day.
Thank you అబ్బా, thank you very much.
నాకు నోట్లో మాట కూడా రావటంలే. Chicken fry pees biryani బాబా, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు, నేను ఇంకా తినలా. బాగుందా?
సూపర్, చాలా బాగుంది బాబు, క్వాలిటీ ఎక్సలెంట్.
బాగుందా?
నేను నీకు చెప్పలేదు కానీ అది ఎంటర్ అయినప్పుడే నాకు హోటల్ స్మెల్ వచ్చింది బాగా నీట్గా, బాగా సాటిస్ఫైడ్, డిఫరెంట్గా ఉంది.
స్మెల్ వచ్చిందే? సాటిస్ఫైడా?
నాకు స్మెల్ వచ్చింది.
నీకు కూడా వచ్చిందే?
స్కూల్ షూస్ తీస్తాను చెప్పినా కదా.
అవును, నా ప్రేమనంతా కలిపి చేసిన.
అదే అరగట్లే.
అరగటం లేదా? అలా అంటే ఎట్లు బాబా, నేను హర్ట్ అవుతాను. నేను ఎంత బాగా చేస్తుంటే కదా బాబా, నీ మీద ప్రేమతో చేస్తే అంత టేస్ట్ వస్తుంది, అంత స్మెల్ వస్తుంది. నువ్వు అడుగు పెడతానే. chicken fry pees biryani మా ఆయన వచ్చిన తర్వాత తిందామని చెప్పేసి అలాగే పెట్టేశాను. మా ఆయన చాలా బాగుంది అంటున్నారు, మా బబ్బులు కూడా బాగుంది అంట అన్నాడు. తిందాం.
కొంచెమన్నా కూర ఏంది?
వాడు బాధ వాడిది.
భలే ఉంది, సూపర్గా ఉంది. మా ఆయన కోసం ప్రేమతో చేసిన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. ట్రై చేయండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది నా style chicken fry piece biryani. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నానండి. మీ సోల్మేట్కి ఏం గిఫ్ట్ ఇచ్చారు, ఏం వంట చేసి పెట్టారో తప్పకుండా కామెంట్ చేయండి. నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నేనైతే మా ఆయనకి ప్రేమగా డ్యూటీ నుంచి వచ్చేందుకు ఇలా చేసి పెట్టాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్తగా చూసేవాళ్ళు జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టు ఫాలో sabinatho_saradhaga. Thanks for watching. Bye.